భారత రాజ్యాంగం ప్రాక్టీస్ బిట్స్ ఫస్ట్ క్వశ్చన్, పౌరసత్వం అనే భావనను ఎక్కడి నుంచి గ్రహించారు క్రింది వానిలో? బ్రిటన్ రాజ్యాంగం నుంచి గ్రహించారు పౌరసత్వం అనే భావనను. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఎవరికి కలదు క్రింది వానిలో? పార్లమెంటుకు కలదు. ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్తి హక్కు అనేది ఒక న్యాయపరమైన హక్కు, ఆస్తి హక్కు అనేది.
ट्रैवल करने के लिए ఏదో సంథింగ్ ఉంది, ఫోన్ చేసింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఉమ్మడి పౌరస్మృతిని తెలియజేసే రాజ్యాంగ అధికరణ 44వ అధికరణ తెలుపుతుంది ఉమ్మడి పౌరస్మృతి గురించి.
అంటే 3 కాళ్ళు లేకపోతే
నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విధులను ఈ క్రింది రాజ్యాంగం నుంచి గ్రహించడమైనది.
మామూలుగా నేను కూడా అన్నయ్య
రష్యా రాజ్యాంగం నుంచి గ్రహించడమైనది ప్రాథమిక విధులను.
స్టార్టింగ్లో అన్నయ్య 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 అంటే
నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభని ఎవరు రద్దు చేస్తారు? ప్రధానమంత్రి సిఫార్సు మేరకు రాష్ట్రపతి రద్దు చేస్తారు లోక్సభను.
అలాగే కొంచెం
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతిపై మహాభియోగ తీర్మానం ప్రవేశపెట్టదలిచితే ఎన్ని రోజుల ముందు నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది?
చేస్తున్నాను.
14 రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన వివాదాలను పరిష్కరించేది? సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన వివాదాలను.
అదేం కాదు.
నెక్స్ట్ క్వశ్చన్, భారత ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ముందుగా ఏ సభలో ప్రవేశపెట్టవలెను?
అలాగే చెప్పి
రాజ్యసభలో ప్రవేశపెట్టాలి మొదటిగా.
చాలా ఈరోజు వచ్చింది, మామూలు
నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక సంఘం తన సిఫార్సులను ఎవరికి సమర్పిస్తుంది?
అతను 1000 రూపాయలు అనుకున్నాను, 2 రోజులు
భారత రాష్ట్రపతికి సమర్పిస్తుంది.
బలవంతం
ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారం ఎవరి సమక్షంలో చేస్తారు?
అది ఖాళీ ఉండదు.
ఈ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.
సరే.